చీఫ్ విప్ GVAnjaneyuluGaru లేదా?
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, గత ఐదు సంవత్సరాల్లో విధ్వంసమైనటువంటి వ్యవస్థల్ని ఈరోజు చక్కదిద్ది ఈరోజు రాష్ట్ర బడ్జెట్ బీసీలు, ఎస్సీలు, ముస్లిం మైనార్టీలకి వాళ్ళకి సబ్సిడీ రుణాలు ఇచ్చే విధంగా తీర్చిదిద్దుతూ దెబ్బతిన్న వ్యవసాయ రంగాన్ని మళ్ళీ తీర్చిదిద్ది ఈరోజు వ్యవసాయ రంగంలో వెనుకబడిపోయిన దాన్ని మళ్ళీ పదిహేను శాతం అభివృద్ధితో ముందుకు తీసుకెళ్ళటానికి రైతుకు గిట్టుబాటు ధర ఇచ్చే విధంగా, అలాగే రైతన్నల్ని రైతే రాజు అనే విధంగా చేయడానికి వీలుగా ఈ బడ్జెట్ రూపొందించడం ఎంతో అభినందనీయం అధ్యక్ష. ఈ బడ్జెట్ని బ్రహ్మాండంగా తీర్చిదిద్దినటువంటి మంత్రి గారికి, అలాగే ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారికి, మంత్రి కేశవ్ గారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ప్రాజెక్టులన్నీ అటకెక్కినాయి అధ్యక్ష ఐదేళ్ల పాలనలో. ఈరోజు ఆ ప్రాజెక్టుల నిర్మాణం అంతా పూర్తవడానికి, ఈరోజు అంచెలంచెలుగా అన్ని ప్రాజెక్టులు పూర్తి చేయడానికి, నదుల అనుసంధానం చేసేదానికి, రాయలసీమకు కూడా నీళ్లు ఇవ్వడానికి వీలుగా ఈరోజు ఈ బడ్జెట్లో కేటాయించడం ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. ఐదేళ్ల గత పాలనలో, దుర్మార్గ పాలనలో రాజధానిలో ఒక తట్ట మట్టి కూడా పోయలేదు అధ్యక్ష. ఈరోజు chandrababu నాయుడు గారి చొరవతో ఈరోజు ప్రధానమంత్రి గారి యొక్క సహకారం తీసుకొని ఈరోజు రాజధాని నిర్మాణానికి పదిహేను వేల కోట్లు తీసుకొచ్చి మళ్ళీ ప్రపంచంలోనే గొప్ప రాజధాని అమరావతి నిర్మించేదానికి ఈరోజు బాటలు వేసినటువంటి chandrababu నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు అధ్యక్ష. గత ప్రభుత్వం ఆర్థిక విధ్వంసాన్ని సృష్టించింది అధ్యక్ష. పది లక్షల నలభై వేల కోట్లు అప్పులు చేసడం చాలా దుర్మార్గం. దేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇన్ని అప్పులు చేయలేదు అధ్యక్ష. ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేశారు అధ్యక్ష. ఈరోజు ప్రతి సంవత్సరం అసలు మళ్ళీ వడ్డీ కలిపి సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు, సంవత్సరానికి అరవై వేల కోట్ల రూపాయలు ఆ వడ్డీలో అప్పులే చెల్లించాల్సి వస్తుంది అధ్యక్ష. అంటే దీనివలన మనకు కట్ట అదే ఇన్ని అప్పులు చేయకపోతే ఈరోజు ఈ ప్రాజెక్టులన్నీ పూర్తి చేసుకునేవాళ్ళం. అట్లాగే ఇంకా పెద్ద ఎత్తున రాష్ట్రాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళగలిగేవాళ్ళం. అంతేకాదు అధ్యక్ష, గత ప్రభుత్వంలో ఎక్కడ చూసినా బకాయిలు పెట్టారు. ఓ పక్క అప్పులు తీసుకోవడమే కాకుండా ఇంకో పక్క బకాయిలు, ఒక లక్ష నలభై వేల కోట్లు బకాయిలు అధ్యక్ష. కాంట్రాక్టర్లకు బకాయిలు, అలాగే చివరికి ఎట్లా ఉందంటే కోడిగుడ్ల వాళ్ళకి కూడా బకాయిలు, చిక్కీలు తెచ్చే దగ్గర కూడా బకాయిలు. ఆ విధంగా రాష్ట్రంలో ఒక లక్ష నలభై వేల కోట్లు బకాయిలు చేసి ఈరోజు అప్పులు కూడా పుట్టని పరిస్థితి తీసుకొచ్చారు రాష్ట్రాన్ని. ఎవరైనా కాంట్రాక్టర్ని వర్క్ చేయమంటే ఈ ప్రభుత్వంలో మేము వర్క్ చేయం, మాకు బిల్లు రాదని చెప్పేసి కాంట్రాక్టర్లు అందరూ కూడా భయపడే పరిస్థితి వచ్చింది గత ప్రభుత్వంలో. అందుకే ఈరోజు ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రాగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వేల కిలోమీటర్ల గుంటలు పొడ్చడం ఈరోజు ఎనభై శాతం పూర్తయింది అధ్యక్ష. రహదారులన్నీ తీర్చిదిద్దడం జరిగింది. అలాగే అమరావతి రాజధానికి మళ్ళీ పూర్వ వైభవం ఈరోజు అమరావతి రాజధాని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్తున్నాం అధ్యక్ష. గత ప్రభుత్వంలో చెప్తున్నారు మేము బట్టలు నొక్కాం బట్టలు నొక్కాం రెండు పాయింట్ ఏడు లక్షల కోట్లు ఖర్చు పెట్టామంటున్నారు అధ్యక్ష. మరి మిగిలిన మిగిలిన ధనమంతా ఏమైంది అధ్యక్ష?
పది లక్షల నలభై కోట్లు అప్పులు చేశారు. ఐదు సంవత్సరాల బడ్జెట్ లక్షల కోట్ల బడ్జెట్ ఏమైంది? ఈ రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల అప్పులు పోతే ఎక్కడ ఖర్చు పెట్టారు? ఎక్కడ చూసినా దారి మళ్లింపు. నిధులు కేటాయింపుల్లో ఇష్టారాజ్యంగా ఒక లక్ష కేటాయించినటువంటి నిధుల్ని ఒక లక్ష పద్నాలుగు వేల కోట్ల రూపాయలు పక్కదారి పట్టించడం ఇది చాలా చాలా దుర్మార్గం అధ్యక్ష. బీసీలకు కేటాయించింది గత ఐదు సంవత్సరాల్లో డెబ్బై ఐదు వేల ఏడు వందల అరవై కోట్లు పక్కదారి పట్టించారు అధ్యక్ష. కే బడ్జెట్ కేటాయింపుల్లోనేమో భూతద్దంలో చూపిస్తున్నారు, కానీ తర్వాత వాటిని పక్కదారి మళ్లిస్తున్నారు. ఎస్సీలకు ఇచ్చిన నిధుల నుండి ఇరవై ఎనిమిది వేల నూట నలభై తొమ్మిది కోట్లు, అలాగే ఎస్టీలకు కేటాయించిన నిధుల్ని ఐదు వేల మూడు వందల యాభై ఐదు కోట్లు దారి మళ్లించారు అధ్యక్ష. ఇది చాలా దుర్మార్గం. అలాగే ముస్లిం మైనార్టీలకి మైనార్టీలకి కేటాయించింది ఐదు వేల నాలుగు వందల కోట్లు పక్కదారి పట్టించారు. ఈ విధంగా బడ్జెట్లో చూపించేది ఒకటి, మొత్తం కూడా పక్కదారి పట్టించి ఈరోజు ప్రజల్ని మోసం చేయడం జరిగింది అధ్యక్ష. అందుకోసం అసలు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటేనే తెలియని ప్రభుత్వం అధ్యక్ష, దాని విలువేంటో తెలియదు. సంపద సృష్టించలేనటువంటి ప్రభుత్వం మూలధన ఎక్స్పెండిచర్ బాగా తగ్గించారు, అప్పులు పెంచారు, రాష్ట్రాన్ని దివాళా తీయించారు, ఆస్తులు తాకట్టు పెట్టారు, సంపద సృష్టించడంలో వైఫల్యం చెందారు. అందుకే ఈరోజు ఈ ప్రభుత్వంలో మూలధన ఎక్స్పెండిచర్, క్యాపిటల్ ఎక్స్పెండిచర్కి నిధులు ఎక్కువ కేటాయించడం ఎంతో అభినందనీయం. ఇది సంపద సృష్టిస్తుంది. ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఈరోజు రాష్ట్ర బడ్జెట్ కేటాయించింది, భవిష్యత్తులో ప్రభు రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతుంది, ప్రజ ప్రజలకి నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తుంది అధ్యక్ష. అలాగే గత ప్రభుత్వంలో నేను ఈ మధ్య నూజెండ్ల మండలంలో ఒక బీసీ హాస్టల్కి వెళ్ళాను అధ్యక్ష. అక్కడ కనీసం పిల్లలకి చదువుకోవడానికి బల్బులు లేవు అధ్యక్ష. ఎంత బాధగా ఉంది. టాయిలెట్స్ సరిగా లేవు. కానీ గత గత ప్రభుత్వం వాళ్ళ దారుణంగా బీసీ హాస్టల్స్, ఎస్సీ హాస్టల్స్ దుస్థితి ఆ విధంగా ఐదేళ్లలో తయారైపోయింది. ఏదైనా చిన్న చిన్న రిపేర్లు వస్తే లే లేవు. కనీసం పైపులు, మంచినీళ్ళు ఇచ్చే పైపులు రిపేర్లు వస్తే కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. కానీ జగన్ జల్సాలకు ఏ విధంగా ఖర్చు పెట్టారంటే ప్యాలెస్లో, వాళ్ళ యొక్క ప్యాలెస్లో పెన్ను పేపర్ల కోసం తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు కోట్లు ఖర్చు పెట్టారు అధ్యక్ష. ఏంటి దారుణం! ప్యాలెస్కి ఐరన్ ఫెన్సింగ్ కోసం పన్నెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్లు ఖర్చు పెట్టారు. సర్వే రాళ్ల మీద ఫోటోలు వేసినందుకు ఏడు వందల కోట్లు. ఇది పరిస్థితి అధ్యక్ష. సర్వే రాళ్ల మీద ఫోటోలు, అట్లాగే పిల్లల బెల్టుల మీద ఫోటోలు, బెల్టుల మీద పేర్లు, ఆ జగనన్న విద్యా కానుకని వేసుకుంటారు. అలాగే చివరికి ఇక చిక్కీల మీద జగన్ ఫోటోలు, పిల్లలకి ఇచ్చినటువంటి చిక్కీల మీద జగన్ ఫోటోలు. అంటే అసలు ఈ ఫోటోలు పిచ్చండి అధ్యక్ష. చివరికి సొంత భూములు రైతుల యొక్క సొంత భూములకు కూడా ఆ పట్టాదారు పుస్తకాలు కూడా ఆయన ఫోటోలు. ఈ ఫోటోలతోటి విసికి వేసారినటువంటి జనము పారదోలారు రాష్ట్రంలో. సో వేల కోట్ల రూపాయలు ఇలాంటి వాటికి, అనవసరమైన వాటికి ఖర్చు పెట్టి ఇచ్చేశారు. చివరికి క్యాస్ట్ సర్టిఫికేట్ మీద ఫోటోలు, అసలు అప్లికేషన్ పెట్టడానికి కూడా, ఒక గవర్నమెంట్ దానికి అప్లికేషన్ పెట్టడానికి కూడా జగన్ ఫోటోలు. అసలు ఈ ఫోటోలు పిచ్చితో వందల వేల కోట్లు తగలబెట్టారు. కానీ బీసీ, ఎస్సీ, ఎస్సీ హాస్టల్స్లో ఒక దయనీయమైనటువంటి పరిస్థితి ఉంటే అవి వాళ్ళకి ఆనాటి పాలకులకి కనపడకపోవటం చాలా దురదృష్టకరం అధ్యక్ష. ల్యాండ్, శాండ్, మైను, వైను, అలాగే ఎర్రచందనం, రేషన్ షాపు, ఈ మాఫియాల్లో గంజాయి, డ్రగ్స్, ఈ మాఫియాల్లో లక్షల కోట్లు దోపిడీ దోపిడీ చేశాడు. అవినీతి సంపద పరాకాష్ఠకి వెళ్ళింది. ఈరోజు ప్రపంచంలోనే అత్యంత అవినీతి చేసినటువంటి ప్రభుత్వంగా చరిత్రలో మిగిలిపోయింది. దోపిడీ చేశారు. ఏ రోజైనా ప్రజల గురించి ఆలోచించారా? లక్షల కోట్లు దోచుకున్నారు. రెండు వేల నాలుగులో మీ ఆస్తులు ఎంత? ఆ రోజు ఈరోజు ఫ్లోర్ లీడర్గా, వైసీపీ ఫ్లోర్ లీడర్గా ఉన్నటువంటి ఆయన, ఆయన ఆస్తులు ఆనాడు సుమారు రెండు కోట్లు మాత్రమే రెండు వేల నాలుగులో వాళ్ళు అఫిడవిట్లో ఇచ్చినటువంటిది. ఈరోజు వాళ్ళ ఆస్తులు ఎంత అధ్యక్ష? ఈ లక్షల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? ఈ లక్షల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? యాభై కంపెనీలు ఈరోజు డైరెక్ట్గా ఇండైరెక్ట్గా యాభై యాభై కంపెనీలు ఉన్నాయి. ఎక్కడి నుండి వచ్చినాయి? ఇవన్నీ కూడా రాష్ట్రాన్ని లూటీ చేసి గనులు, మైన్లు, వైన్లో ఈరోజు వేల కోట్లు, లక్షల కోట్లు దోపిడీ చేశారు.